ఏమరా ఇంకా మనోడు ఇంకా అత్తలేడు.
ఈ అత్తడు కావచ్చురా, ఇంకా ఆడు తిన్నడో లేదో అత్తడు.
అనగానే అత్తగా మనోడు.
ఏం రా తొందర పెట్టలేదు రమ్మంట.
చెప్పనే పెట్టినా ఇక నీకు నూరే లాస్ పో అనగానే వస్తున్నావు.
అంతే అంటావా?
చలి బాగా పెడతాను ఇవాళ.
అంతేనా?
అయినా దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు నీకు అప్పుడెప్పుడో ఫోన్ చేస్తే ఇప్పుడు వస్తానవేంద్రా?
నిన్న సురేష్ అని ఇంట్లో దొంగలే పడ్డారు, కుక్కలు మరి నేరా అవనిన్న
అవు ఎప్పుడే
మరి మాకు తెలియదు, తెలియదు.
తెలియదా మీకు?
తెలియదు.
ఏ పడ్డారు నిన్న.
అవునా? రేపు ఏందిరా మరి?
రేపు సండే కదా.
సండే అని నాకు కూడా తెలుసురా. రేపు తెల్లవారు తాగుదామా?
రావురా తాగా మారా.
అవుదా? మరి ఫోన్ చేస్తావు నేను.
ఫోన్
అరే ఎల్లన్న గౌడు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఏందిరా? పన్నాడా ఏంది?
నేను దిక్కేపోయాను ఏంద్రా.
మళ్ళీ ఒకసారి చేస్తావు.
ఈ టైంలో ఎవర్రా ఫోన్ చేసేది? హలో, ఎవరు?
ఎల్లన్నా నేను మైనే.
చెప్పే.
ఎల్లన్నా రేపు కళ్ళు కావాలనే.
కళ్ళ ఆ కళ్ళే గిల్లే. ఈ టైంలో ఫోన్ చేస్తే కళ్ళు ఉంటుందా? నాకు అర్థం కాదు. నేను ఆల్రెడీ అక్కడ ఆడుకోలో ఒప్పుకొని వచ్చిన. చల్ కళ్ళే వీళ్ళ ఫోన్ పడే. భలే మనుషులే.
Hello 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 hello, ఫోన్ కడేసి పారేసిండ్రా.
ఏమైందిరా? ఎందుకురా?
ఈ టైంలో ఫోన్ చేస్తావా అని అన్నారా, కడేసి పారేసిండు.
అరే మన ఊర్లో మనకే పోయాడా రా కళ్ళు? అరే రేపు పొద్దున పోయి కుండను ఎత్తుకద్దాం పారా. మనకు పోయాడా రా కళ్ళు?
దొంగతనం రా, దొరికితే చెట్టు కట్టేసి అంటారా.
అందుకే ఎందుకు భయపడతారా మీరు? ఎప్పుడుతాం బారి పా
పోదామా?
అంతేనా? ఎత్తుకద్దాం పారా.
పా పా మేడం.
గౌడికి ఎక్కువ అవుతుంది పా.
సరే పోదాం.
అరే ఇంత పొద్దు ఎక్కింది, మనోళ్ళు నిన్న ఏదో అన్నారు. నేను ఒకసారి ఫోన్ చేసి చూద్దాం.
హలో.
అరే హరీషు, ఏడున్నావురా?
అరే ఇంటికా ఉన్నారా? మొఖం తమ్ముతాను.
ఇంత పొద్దెక్కింది, ఇప్పటిదాకా వంటవారా? ఇంకా మొఖం తమ్ముడు మీదనే ఉందా అనేది ఇప్పుడు?
గట్ల కాదురా, రాత్రి మా పోరుతో మాట్లాడుకోను, కొంచెం లేట్ అయిందిరా.
నిన్న మనం అటు పోదాం అనుకున్నాం కదా, మళ్ళీ గౌడ్ వచ్చినాక ఆయన తిరుసుకవిస్తాడు, మళ్ళీ ఆయనతో దొరకది ఈయనతో దొరకది. చల్ పోదాంపా తొందర.
సరే వస్తాను, వస్తున్నారా?
రాంగా మయ్యన్ని తీసుకురా.
వస్తానా. అరే మహేష్,
ఓయ్
అరే ఏమైంది? అరే
లేకపోతాం పారా.
అవా పోయాక. అరే ఇంత జిబ్బు వాడైంది ఏంద్రా ఇలా?
మొత్తం మొలిచినారు ఇక.
గిట్ల అయితే ఎట్లారా?
అరే గీ చెట్టు ఎక్కుదామారా?
అరే ఈ చెట్టు మయన్న ఎక్కే.
ఏ బాగా పెద్ద నాకు ఎక్కరాదు. ఇక హరీషాన్ని ఎక్కిద్దాం, మంచిగా ఎక్కుతాడు ఇడు.
బాగా పెద్ద కట్టుకోపా.
మరి గట్ల అంటే ఎట్లా ఎక్కువ?
ఇంకా చిన్న చిన్న ఉంది.
మరి చూద్దాం పని.
ఉన్నాయి ఉందా తా మరి.
అరే ఈ చెట్టు ఏంటో గిట్లున్నది?
కజ్జర్ చేస్తే
అది ఖర్జూర చెట్టు కాదు, మన్ను కాదు, అది ఈత చెట్టే. మన గౌడు దాన్ని మొదటి గీసింటే అది చచ్చిపోయింది అంతే.
ఏంది గ్లాస్ రా తాగడానికి పని చేస్తుంది?
నేను పాము అనుకుంటుంది కదా, నేను ఎంత భయపడితే.
మయన్న ఎక్కుదాం పని.
చెట్టు మొన్ననే తాగిండ్రా, కొంత ఒకరొకరు పుల్ల పుల్ల ఉంటా అద్దు ఈ చెట్టు.
ఏజీ చెట్టు అయితే పుల్ల పుల్ల ఉంటుంది.
మరి ఎట్లుండాలి రా kallu?
తీయ ఉండాలి ఏమనుకుంటున్నా?
మరి ఇక్కడ ఏడుంటాయి రాడా?
చూద్దాం గడ్డు.
ఏమైంది? ఆ కుండ మంచిగా ఉంటుంది.
నీకెట్లా తెలుసురా?
మొన్న వచ్చింది. అరే ఈ చెట్టు మంచిగా ఉంటుంది. అరే కుండ ఇప్పుడు మరి
నీకేం తెలుసురా మంచిగా ఉంటుందా అయినా?
మన తాగినరా తీయ ఉంటుంది.
సరే మరి ఇప్పుడు పాటు ఇప్పుడు పాటు ఎక్కురా చెట్టు
మరి ఇప్పుడు పట్టు. అరే నేను ఎక్కుతానారా? నేను దొడ్డుకు దొడ్డునా? నేను ఎక్కితే ఇది చెట్టు ఆపుతుందారా? ఈయన ఎక్కిద్దా? ఇటు పక్క పట్టు ఎక్కురా.
ఎక్కిద్దాం. పారా పాట ఎక్కువ ఏం కాదు పాటరా.
నేను ఎత్తుకుంటా పట్రా, నేను ఎత్తుకుంటా.
ఎక్కురా ఎక్కురా, మేము ఎత్తుకుంటే ఏం కాదు, మేము ఎత్తుకుంటే ఏం కాదురా, పడిపోవు ఏం కాదు.
అరే ఎక్కు ఎక్కతలేదురా.
ఎక్కువ ఎక్కువ ఎట్లన్నా ఎక్కువ.
ఎక్కు
ఇలా కుంట కథం కావాలి ఎక్కువ.
ఎక్కువ లేస్తానే లేడు.
ఏం తింటాను అంతగానో? అరే మెల్లదీరా మెల్లదీరా, మళ్ళీ కళ్ళు పోతుంది. అరే కట్టరా
వస్తుందా? తీయగుందేంద్రా?
తాకుముందే చెప్తానేంద్రా తీయకుందని.
అరే కుండ జాగ్రత్త,
నోట్లో పడ్డదా?
అరే కుండ జాగ్రత్త.
అరే జాగ్రత్త.
పట్టుకోరా పట్టుకోరా,
ఘోరం ఉండదురా కళ్ళు.
దునుకురా దునుకో.
అరే కళ్ళు వాసన మంచిగా వస్తుందిరా, కమ్మగా వస్తుందిరా, కళ్ళు వాసన వస్తుంది.
బాగానే పడ్డది గారా.
బాయ్ బాయ్ అరే పోయిరా నువ్వు, డబ్బలు పోయి
డబ్బా మస్తుంది.
పోయి నువ్వు పోయి నాకు పోయిరా. కమ్మటి వాసన వస్తుందిరా.
తీయటి వాసన వస్తుంది.
వస్తుందిరా.
పోయి దన దన పోయి మళ్ళీ ఎవరన్నా అత్తరు చూస్తారు మళ్ళీ.
పోతానావురా పోతానా? అయ్యో
మొత్తం కింద పడుతుంది.
ఏం కాదురా ఎవరన్నా వస్తారు మళ్ళీ.
పెట్టుకుపోదామారా?
పెట్టి పోతే ఎట్లా రా, దాన్ని కట్టి పోదాం.
మరి ఇలా కళ్ళు లేదు గారు ఎట్లారా?
ఎట్లా మరి చెప్పు.
ఒక ఐడియా వచ్చింది నాకు.
చెప్పురా.
నీళ్ళు తీసుకొద్దాం, ఇలా సరిపోద్దాం, కట్టి పెట్టి పోడదాం.
మరి సరిపోయేడా దొరుకుతుందిరా?
సరిపోతాను.
ఇంకా సగలో బట్టలు ఉతుకుతారా?
తీసుకురా తప్ప తీసుకురా చెప్పండి మరి.
మరి తీసుకురాపో తీసుకురాపో తీసుకురా
పో తీసుకురావు పో చెప్పండి పో.
కలుపురా.
డబ్బు దొరికింది రా టైంకు, లేకపోతే
ఎవరిదిరా ఇది? వాళ్ళదే కావచ్చు, తాగేటోళ్ళది.
ఇది తొందరగా చెప్పనా? ఎవరన్నా వస్తే నాకు
అరే సర్పు గమగమ వాసన వస్తుంది కదా.
మరి అట్లుంటుంది.
అరే ఎవడైనా వస్తాడో చూడరా.
ఎవడత్తలేరా?
అరే కళ్ళు లెక్కనైంది కదా. మస్తు అయింది కళ్ళు లెక్క.
చల్పా కడదాం పారి తొందర పారి.
అరే ఈ ముద్దోడు మళ్ళీ ఎక్కుతాను.
ఎవ్వరు
ఎక్కురా బర్రె.
ఇక్కడ
మంచిగా ఆటు ఎక్కడ అట్లా ఆటు.
అరే ఈ పాండ్ర ఇక తాగుదాం.
హలో
హలో ఎల్లన్నా, ఎక్కడున్నావే?
ఏందో చెప్పే. యోగి ఈదిలా కాడుందా?
ఏం లేదే, మా బావ వస్తాడు. ఒక లొట్టెడు కళ్ళు కావాలి, గట్టిది మంచిగా ఉండాలి.
సరేనే, గట్టిదే ఉంది, గట్టిదే పోతా కానీ మన కట్ట కింద ఈదులు ఉన్నాయిగా, ఆడికి రారి. నేను ఆ కట్ట కింద ఈదుల కాడికి పోతున్నా, ఆడికే రారి ఇంకేది డైరెక్ట్. సరేనా? ఓకే.
సరేనే, అత్తాను అత్తాను.
బామ్మరిది మీ ఇంటికి అత్తగా బీర్లో కోటర్లో తాగిపిస్తావా అనుకుంటే ఈ తెల్లగాల తాగిపిస్తావా? ఇదేనా నువ్వు మర్యాద?
ఏ బావా, నీకు మరి తక్కువ చేస్తామా? ఏ ఇప్పుడు ఈ తెలంగాణ తాగుదాం, పొద్దు ఊకిన తర్వాత బీర్లు కోటర్లు చికెన్ తెచ్చుకొని మంచిగా తాగుదాం.
సరే సరే పోనీ, కానీ ఇప్పుడైతే మంచిది ఉంచిండట మరి.
ఏ మంచిది గట్టి ఉంచుతానన్నాడు, ఒక్క దమ్ము పట్టే వరకే తలకాయ గిర్రు అనాలి పా.
ఏమో చూద్దాం మరి మీ గౌళ్ళు ఎట్లున్నదో.
ఏ చూసావు ఎల్లన్నా మాదేనాయే.
మీద మీద వచ్చి రానే, ఒడ్డుగా ఊకపోరి. వస్తాను వస్తానా, పోసుకొని వస్తా డబ్బలా.
దాకుతున్నా.
పిల్లగాళ్ళు వచ్చినట్టున్నారుగా, వచ్చి రానే పిల్లగాళ్ళు.
వచ్చిన వచ్చిన ఆపు
వచ్చినాము, మీకోసం చూస్తాను.
ఆకులు తీసుకొస్తావు.
పెట్టుకో పడుతుంది.
గీ మన గీ కొమరాయి కొడుకు అను. ఆహా గదే గదే, అప్పుడు బాపుడు వచ్చిండు పొద్దుగా వచ్చినట్టు అయింది కానీ.
వచ్చిండా?
పటు
ఏ నాకదు, పెద్దోడు మా బావ ఉన్నాడుగా, మా బావ పోయి ఫస్ట్.
బావకేవన్నా
పట్టు.
గీడ పెద్ద అంపు ఇక
పట్టు పట్టు బావ పట్టు. ఏమైంది?
ఏమో
సరుపు సరుపు వస్తానేంది.
సర్ఫ్ సర్ఫ్ ఎందుకు వస్తుంది? మంచి చెట్టు ఇదే చెట్టు మీ ముంగట ఇప్పి పోసినా కానీ
మంచిగా గట్టి ఇస్తా అన్నాడు కదా.
ఏ నువ్వైతే ఫస్ట్ తాగు, ఫస్ట్ తాగు,
ఏ నాకు పోయి
సర్ఫ్ సర్ఫ్ ఎందుకు వస్తుంది బావ గట్ట అంటాడు.
నిజంగానే అంత సరుపు ఉన్నదే, సరుపు కలిపినది ఇట్లా.
సర్ఫ్ నేనేందుకు కలుగుతా? మీ ముంగనే ఇప్పుడు చెట్టు నుంచి తీసినా కానీ
ఏ లేదు, నువ్వు తాగి చూడు, అంత సరుపు సరుపు ఉన్నది.
నువ్వు తాగి చూడు ఇంకా.
సర్ఫ్ సర్ఫ్ రాదే.
అరే మేము అబద్ధం ఆడతాను ఏంది?
తాగిన వాళ్ళ మాత్రం అట్లా.
అరే సర్ఫ్ సర్ఫ్ రాదే, సర్ఫ్ సర్ఫ్ ఎందుకు వస్తుంది? నేను రోజు పోతలేనా?
ఏ లేదు, నువ్వు
10 మందికి వస్తున్నా రోజు, నాకు 50-60 మంది వస్తారు నా దగ్గరికి.
అంటే మాకేమన్నా బలుపు ఇచ్చి నీకు
తాగి చూడు, వాసన చూడు, అంత సరుపు సరుపు వాసన వస్తుంది అంత. ఈ కళ్ళ ఏంటిది
పిల్లలు వాసన వస్తుంది సర్ఫ్ తాయి కాదు.
నువ్వు తాగి చూడు కొంచెం తాగి, నేను అంపుతా పట్టు
ఇది? అంత ఎట్లా కళ్ళ ఇచ్చినావు? సరుపు సరుపు మంచిది ఉంచుతా అన్నావుగా.
పట్టు, నువ్వు పట్టు,
సర్ఫ్ సర్ఫ్ ఎందుకు వస్తుంది మీకు?
ఇక్కడ తాగి చూడు నువ్వు ఎట్లున్నదో
మాకేమన్నా అలవాటు ఏంది?
అరే
ఎందుకు మాకు పైసలు ఇచ్చి మరి
సర్ఫ్ సర్ఫ్ రాదే.
తాగి చూడు.
చూడు, ఎట్లున్నది చూడు.
ఏమై
అవో ఈ సర్ఫ్ సర్ఫ్ ఎక్కడికి వచ్చింది?
సరుపు సరుపు లేదా?
నేను కలపని ఎట్లా వస్తుంది సర్ఫ్? నాకు అర్థం కాదు.
నువ్వు పైసలు తీసుకుంటావు, మంచి మంచి కళ్ళు అంటావు.
నువ్వు మాకు గవి గాకాలు పోతావు.
ఏ బామారి ఇదేనా మీ గౌడ్ సంగతి?
ఏ
ఏ లేదు బాబా, ఆగాగు. గట్లటి కళ్ళు పోసినవేందా నువ్వు?
అరే మీ ముంగడ తీసిన చెట్టు నేను సాయంత్రం కట్టిపోయాను.
ఏదో కలిపినట్టున్నావు మేము ఈడ కూర్చున్న లోపు.
అరే మీ ముంగటే ఆడ తీసుకొచ్చిన కానీ నువ్వు.
ఏం గౌడు కళ్ళు బాగా నీ తొట్టిల కళ్ళు.
అరే బాబు ఆగురా, మీ బాబు మీ చిన్న బాబు మీ మామ మీ పెద్ద బాబు అందరు రారా నా దగ్గర రేపు.
వాళ్ళు వస్తారు కానీ వాళ్ళకి ఏదో పోసినావు, ఏదో
అరే అత్తేందివా ఇప్పుడు నువ్వు తాగి చూసినావుగా.
మా బావ దగ్గర గౌడు కాదు, మా బావలాం కానీ నా దగ్గరికి వస్తారు తెలుసా.
కలిపిచ్చినావు మాకు. మరి ఇప్పుడు నువ్వే తాగినావుగా, గట్లొస్తుంది.
ఇంకో షర్ట్ చేసి తీసుకొచ్చి పోతావు.
ఏ మాకు కళ్ళ అదే పారపో
మాకు
ఏ అబ్బా మీకోసం ఉంచి నేను
మరి. ఏ
లే లేదు లేదు, నువ్వు
కాలు వస్తే అన్నానే.
నువ్వు తాగుపో, పారపో.
అంత గట్లోటి తెచ్చినావు కళ్ళు, ఇంకోసారి తాగుతాం మేము.
అబ్బాయి అరే గట్టుంటారా నాని? ఏ దారా,
ఏ బామారి దా,
ఏ లేదు లేదు, మేము వేరే
ఏ నాని దారా,
బామారి దా.
తాగుదాం, వేరే దగ్గరకు పోతాం మేము.
ఏ నాని, ఏ దాయే నాని దా.
ఏ తాగు తాగుపోరు ఇద్దరు. మీ గౌడే ఉన్నారా గిట్ల పోసిండు.
గట్లోటి కళ్ళు ఇచ్చిండు, నేను అనుకోలేక ఇట్లా మంచిది ఉంటుంది అనుకున్నా, ఇలా మంచిగా తాగుదాం అనుకో.
వాయించలో కొందా.
ఎట్లా వచ్చింది ఈ చెట్టుకు? నేనే కట్టిపోతుంది కుండ. అసలు సరిపెట్లా వచ్చింది మరి? అబ్బా రాత్రి గాలు ఫోన్ చేసి అలా కళ్ళు లేదా అన్న, వాళ్ళే కలిపి ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. రేపు పొద్దుగాల ఇలా కావాలండి వాళ్ళని దొరకబట్టి చెట్టు కట్టేస్తానుడే కావాలి, తనుడే కావాలి వాళ్ళను. రెండు ఊగితలు జరగట్టుంది.
The next day.
అరే మళ్ళా రెండోసారి దొంగతనానికి వచ్చినాం, మరి ఒకవేళ దొరికితే?
ఏ వానికి దొరుకుతారా? మన వానికి దొరకంపా? నిన్న దొరికినావా?
అంతేనా?
పండ్రా.
అవురా ఎట్రా నడు నడు, నిన్న నా ఊర్లో ఇద్దరు పోయింది.
అరే
నడు అటు మీరు ఎవ్వరా నడు. రమను రమను సంపుతా చంపి పెడతా. పోరాలు రమను రమణ కుండ పట్టుకోరాదు రారా పోరాలు నడు రమ్మను. ఏయ్ నువ్వు ఇటు రా, రే నువ్వు ఇటు రా, నువ్వే నెంబర్ 1 లంగా, నువ్వు ఇటు రా, నువ్వు ఇటు రా.
అన్న మాకేం తెలియదు అన్న.
లంగేషాలు వేసుకుంటా
అన్న మేం కాదన్న,
అరే మాట్లాడకుర్రి మాట్లాడకుర్రి.
అన్న మేం కాదే, మేం కాదే, ఎవరు వచ్చిర్రు?
అరే ఏం మాట్లాడుతున్నారు?
మేం కాదే అన్న, మేం కాదే, మేం కాదే.
కుండ కుండ పలుకాయి.
వీడే అన్న, వీడే వీడే.
నెంబర్ 1 లంగా ఉన్నా, నెంబర్ 1 లంగా నువ్వు ఏందనుకుంటున్నా నాకు అర్థం కాదు.
అవు వాడే.
నేనది కాదురా, నువ్వేనా నిన్న ప్లాన్ చెప్పింది?
ఇజ్జత్ పోయింది ఊరే నాకు తెలుసా?
అరే నువ్వే చెప్పినావు నువ్వు.
అరే నేను కాదురా.
అన్న మేం కాదన్న, మేం కాదన్న, ఎవరు వచ్చిర్రు అన్న?
నువ్వు ఎందుకు నీ కాదే మీరా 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 మీద ఊళ్ళు ఇజ్జత్ పోయింది నాకు.
మేం కాదన్న, మేం కాదన్న, మేం కాదన్న, అన్న మేం కాదన్న, ఎవరు వచ్చిర్రు? మేం కాదే.
ఏమరు నీకు ఏమరుకా?
Hi friends, subscribe my YouTube channel Habibi Moto Blog.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
గంట గట్టి కొట్టులి. Like, subscribe.